ఆంధ్రప్రదేశ్ BJP స్టేట్ ఎగ్జిక్యూటివ్ డైరీ సెల్ మెంబర్ హరిబాబు చిత్తూరులో గురజాల జగన్మోహన్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి కార్యాచరణ గురించి, అలాగే రైతులకు మెరుగైన సేవలందించినటువంటి ప్రధానమంత్రి జై కిసాన్ వంటి పథకాల గురించి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి యువజన పథకం, అలాగే ప్రధానమంత్రి విశ్వకర్మ పథకాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రజలకి మోడీ ఎలాంటి సదుపాయం చేస్తున్నారు, కరోనా కాలం నుండి ఇప్పటి వరకు ప్రజలకి ఎన్నో ప్రయోజనాలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రికి రైతు సంఘాల్లో ప్రతినిధులుగా మేము ఎప్పుడూ ఆయన వెంటే ఉంటామని హరిబాబు ఒక ప్రకటనలో తెలియజేశారు. చిత్తూరుకి ఎన్నో ప్రయోజనాలు చేస్తామని, దానికోసం ఉద్యమ రూపంలో కూడా కార్యాచరణలు రూపొందిస్తామని, రాబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలుపొంది చిత్తూరు ప్రజలకి షుగర్ ఫ్యాక్టరీ అలాగే అమూల్ ఫ్యాక్టరీ తెరిపించే ప్రయత్నం ముందుండి బీజేపీ చేస్తుందని ఇందు మూలంగా హరిబాబు తెలియజేయడం జరిగింది.
మన ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అది ఒక విధంగా ఆయన 2 రూపాయల కిలో బియ్యం అనేసి అది ఒక ఆయనకి బాగా జరిగింది. దాంతో గుర్తింపు కూడా ఉండింది ఎన్టీ రామారావుకి. మంచి పేదలకి పట్టడన్నం అంటే కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తినలేరు అనేది ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అలాంటి రామారావు బీజేపీ ఫస్ట్ నుంచి ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేశారంటే వన్ నేషన్ వన్ రేషన్ అనేసి దేశవ్యాప్తంగా ఈ కరోనా స్టార్టింగ్లో మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక 6 నెలలు 2 కోటాలు ఇస్తూ ఉన్నారు. మళ్ళీ దీన్ని జగన్మోహన్ రెడ్డి దేనికనో ఆయన నిలిపేసి ఇప్పుడు కేవలం మోడీ ఇచ్చే బియ్యమే ప్రజలకు చేరుతూ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వటం లేదు.
ఎందుకంటే ఈ యొక్క చిత్తూరు జిల్లాలో రైలు మార్గము అప్పట్లో బండారు దత్తాత్రేయ గారు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆయన వల్లనే ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ అనేది ఏర్పడింది.
బ్రాడ్ గేజ్
కానీ ఇంతవరకు ఆ రైల్వే స్టేషన్కి పునరుద్ధరణ చేయలేదు, ఎటువంటి కారణం చేయడం లేదు. రేపు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ఎలాంటి చర్యలు రూపొందిస్తారు?
లేదు లేదు, చిత్తూరు రైల్వే స్టేషన్ పురాతనంగా ఉండింది. అది ఏమంటే బ్రాడ్ గేజ్లో ఎక్కువ ట్రైన్లు పోయేవాటిని చిత్తూరులో నిలిపేదానికి బీజేపీ కార్యకర్తలు కానీ అప్పుడున్న ఎన్పి దుర్గారామకృష్ణ గారు తెలుగుదేశం ఉన్నప్పుడు కూడా ఆ ఎంపీలంతా కూడా దీనికి శివప్రసాద్ సార్ కూడా అందరితో కలిసిమెలిసి మేము దాన్ని పార్లమెంట్ లెవెల్లో తీసుకెళ్ళి చిత్తూరు రైల్వే స్టేషన్ బాగా డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మొన్నే ఓపెనింగ్ అయింది, ఇంకో 2-3 సంవత్సరాలు. కారణం ఏంటంటే అది ఏమవుతుందో తెలియదు కానీ నార్త్ ఇండియా వాళ్ళకి కూడా ఇది మేలు, రైతులకు మేలు, ఈ చట్టాలు మేలు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చెక్ పోస్ట్ లేకుండా రైతు ఉత్పత్తి ఎక్కడైనా అమ్ముకోవచ్చు. మేము కూడా ఫస్ట్లో కొంచెం దీన్ని స్టడీ చేయకముందు మేము కూడా తప్పు అనుకున్నాము. ఇది కొంతమంది రెచ్చగొడుతున్నారు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ రెచ్చగొట్టి మోడీకి అగెనెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తుంది. కానీ రైతులకు చాలా ఉపయోగపడే చట్టాలు ఇది. ఫస్ట్ యాక్ట్ వచ్చి చెక్ పోస్ట్ లేకుండా రైతు పండించిన పంటను ఎక్కడన్నా అమ్ముకోవచ్చు. అతని ధైర్యం, ఎక్కడన్నా తీసుకువెళ్ళి అమ్ముకోవచ్చు, ఎవరు అడగరు. రెండోది ఏమంటే ఒక పంటకి ఎంతని రేట్ ఫిక్స్ చేసి కొన్నప్పుడు కనీసం అది కార్పొరేట్లు కూడా రావచ్చు దీంట్లో, దాన్ని కాదు తప్పని లేదు.
కనీస గిట్టుబాటు ధర.
ఇది ఎట్లంటే చికెన్ ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు వ్యాపారం జరుగుతాం చిత్తూరులో, అది రైతులు మామూలుగా అయితే నష్టపోయేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, కిలోకి 2.5 రూపాయలు రైతుకు వచ్చేస్తుంది. వాళ్ళు ఎంత రేటు అమ్ముకోవచ్చు, ఎంత రేటు తగ్గచ్చు, తప్పులేదు. ఆ మార్కెట్ దీంట్లో ఫ్లక్చుయేషన్స్తో వీళ్ళకి సంబంధం లేదు, రైతు బాగానే ఉంటాడు. కాబట్టి మేము కూడా ఇవన్నీ విచారించినాం. ఇప్పుడు చూడు, మామిడికాయల్లో పోయినసారి పల్పు ఆడినాం రైతులు, మేమే ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కింద మేము ఆడాం. Chittoor mango farmer producer company అని మాది ఉంది, మేమే దాంట్లో నేను వన్ ఆఫ్ the director. దాన్ని ఆడాము. ఆడితే ఆడిన రోజేమో 55 రూపాయలు ఉంది, తర్వాత 38 రూపాయల పైన కొనలేదు. ఈసారి చూస్తే మామిడి పంట లేదు కాబట్టి మేము అట్లా స్టాక్ పెట్టాము. ఈసారి రేట్ వస్తుంది, వస్తుంది కూడా రేటు, ఎందుకంటే పంటే లేదు ఈసారి, తినేది ఇక్కడ కాయ దొరకదు. 2 లక్షలు అమ్మచ్చు టన్ను. మా అంచనా ఏంటంటే మామిడికాయ టన్ను 2 లక్షలు తక్కువ లేకుండా అమ్ముతుంది. కాబట్టి మేమేం చెప్తున్నామంటే అది ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మార్కెట్ శాసించినప్పుడు వాళ్ళు ఏమవుతుందంటే రైతులు నష్టపోకుండా ఒకవేళ రేటు పెరిగినప్పుడు ఆ కంపెనీలు ఈ